పవన్ కళ్యాణ్ గారు, మీరు నాయకుడా, ఉద్యమకారుడా, విప్లవకారుడా, ప్రజా పోరాట యోధుడా? మీరు మీకు వ్యక్తిగతంగా ఒక వార్త రాస్తే డెక్కన్ క్రానికల్ ఆఫీస్ ముందు హైదరాబాద్లో ధర్నా చేశారు ఏప్రిల్ 22, 2023న. మరోసారి బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ ముందు తుపాకీ తీసుకొని వచ్చి హడావుడి చేశారు 2007 అక్టోబర్ 23న. అదేవిధంగా 2018 ఏప్రిల్ 20న శ్రీరెడ్డి కాంట్రవర్సీ సందర్భంగా ఫిలిం ఛాంబర్ వెళ్ళారు, అక్కడ హడావిడి చేశారు. చంద్రబాబు గారు, లోకేష్ గారు తన తల్లిని తిట్టిస్తున్నారు అని చెప్పగానే అందరూ నమ్మారు. తీరా చూస్తే వారితో కలిసిపోయి మరో 15 ఏళ్ళు వాళ్ళతోనే కలిసి ఉంటా అని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. మీరు కేవలం సినిమా పాపులారిటీ కారణంగానే రాజకీయాల్లోకి రాగలిగారు. అదేవిధంగా జనసేన పార్టీ పెట్టి ప్రజల్లోకి రాగలిగారు. సినిమాల కారణంగానే పాపులారిటీ వచ్చింది. అయితే మిమ్మల్ని విపరీతంగా అభిమానించే ఆంధ్రప్రదేశ్ యువత, ప్రజలు 16 సంవత్సరాలుగా మీ గురించి మీరే చెప్పుకోవడం మాత్రమే చూస్తున్నారు. మిమ్మల్ని నమ్మి కోట్ల మంది ఫాలో అవుతున్నారు యువత, ప్రజలు. ఎప్పటికప్పుడు మీరు మీ విధానాలు మార్చుకుంటూ పోతున్నారు సార్. కాస్త ఒకసారి ఆలోచించండి. పవన్ కళ్యాణ్ గారు, మీరు ఎక్కడ ఎప్పుడు మీటింగ్ జరిగినా మొదటగా నెల్లూరు పురాణం చెప్తారు. తర్వాత మన అన్నయ్య గారి క్రమశిక్షణ, డాక్టర్ కరీముల్లా గారి ఆస్తమా మెడిసిన్ గురించి, నాన్నగారి క్రమశిక్షణ గురించి, చిన్నన్నయ్య నాగబాబు గారు ఇచ్చిన నాని పాల్కివాలా బుక్ గురించి, మార్షల్ ఆర్ట్స్ గురించి, ఇవి ప్రతి మీటింగ్లో మీరు చెప్పేవి. ఇవి విని మిమ్మల్ని గుడ్డిగా ఫాలో అవుతున్న మన ఆంధ్రప్రదేశ్ యువత. అదేవిధంగా కమ్యూనిస్టు భావాలు అన్నారు, కమ్యూనిస్టులతో చర్చలు జరిపారు. చెగువేరా ఆదర్శం అనగానే కోట్ల మంది యువత, ఆంధ్రప్రదేశ్ యువకులు, తెలంగాణ యువకులు స్టిక్కర్లు బైకుల పైన, కార్ల పైన, అదేవిధంగా పచ్చబొట్లు, బ్యానర్లు. ఇప్పుడేమో మీరు సనాతన ధర్మం అంటున్నారు. ఒకప్పుడు ఉత్తరాది వాళ్ళు దక్షిణాది వాళ్ళ మీద ఆధిపత్యం చెలాయిస్తున్నారు, హిందీని బలవంతంగా రుద్దుతున్నారని మీరే అన్నారు. అప్పుడు అందరూ చేపట్టారు. కొత్తగా ఆలోచిస్తున్నారని అందరూ మీ వైపే చూడసాగారు.
మరి ఇప్పుడు మీరు ఉత్తరాది ఏంటి, దక్షిణాది ఏంటి, అందరూ హిందీ సంస్కృతం నేర్చుకోండి అంటూ మళ్ళీ మీరే అంటున్నారు. 2014లో బీజేపీ జనసేన టీడీపీతో ముందుకొచ్చారు. కానీ కేవలం కొంతకాలం మాత్రమే కలిసి ఉన్నారు, మళ్ళీ బయటకు వచ్చారు. 2019లో లోకేష్ చంద్రబాబు గారు అవినీతి పరులు అని మీరే అన్నారు, సింగిల్గా పోటీ చేశారు. 2024లో మళ్ళీ కలిసిపోయారు. ఇప్పుడేమో ఇంకో 15 ఏళ్ళు కలిసి ఉండాలి. ఎలా అంటే ప్రత్యర్థులు ఎంత విడగొట్టాలని చూసినా విడిపోనంతగా అంటు.
తిరుపతి లడ్డు విషయంలో నిరాధార ఆరోపణలు చేశారు. లడ్డూలో కల్తీ నెయ్యి అంటూ హడావిడి చేశారు. తీరా సుప్రీంకోర్టు మొట్టికాయలు వేసింది.
విధంగా మీ అభిప్రాయాలను మార్చుకున్నంత విధంగా ప్రతి ఒక్కరూ అదేవిధంగా కింది స్థాయి నాయకులు, కార్యకర్తలు అభిప్రాయాలు మార్చుకోలేరు సార్. మీరు ఒకసారి ఆలోచించండి. మీ అంత వేగంగా కింది స్థాయి వారు అభిప్రాయాలు మార్చుకోలేరు. పిఠాపురం సభలో మీరు నాకు అప్పుడు మెచ్యూరిటీ లేదు, ఇప్పుడే పరిణితి చెందానని మళ్ళీ మొదటికొచ్చారు. అంటే ఇన్ని రోజులు మీరు పరిణితి లేని మాటలు, పరిణితి లేని రాజకీయాలు చేశారా? అది ఎవరు అనట్లేదు సార్, మీ మాటల నుంచే తెలుసుకోవాల్సింది. నాకు అప్పుడు మెచ్యూరిటీ లేదు, ఇప్పుడే పరిణితి చెందాను, ఇప్పుడు రాజకీయం చేస్తా అని మొన్న పిఠాపురం సభ నుంచి, బహిరంగ సభ నుంచి చెప్పారు. అంటే ఇన్ని రోజులు మీరు ఒక మెచ్యూరిటీ లేని రాజకీయం చేశారా, మెచ్యూరిటీ లేని మాటలు మాట్లాడారా? అది ఏది అనేది మీరే తెలుసుకోవాలి. 40 ఏళ్ల టీడీపీని మీరు నిలబెట్టారా? మిమ్మల్ని ఎమ్మెల్యేగా, డిప్యూటీ సీఎంగా టీడీపీ నిలబెట్టిందా? ఒకసారి పరిణితితో ఆలోచించండి సార్. పవన్ కళ్యాణ్ గారు, మీరు పూర్తి పరిణితి చెందారు, పరిణితితో ఆలోచించండి.